విశ్వదాభిరామ వినురవేమ ఆట వెలది. అలాగే వారిని ఆదర్శంగా తీసుకుంటూ జామి వారి మాట జగతి కెరుక అని ఒక శతకాన్ని రాయడం జరిగింది. అముద్రితం.
విశ్వదాభిరామ వినురవేమ అంటే బాగా పాతదైపోయిందని ఇప్పుడు ఇంకోటి పెట్టారు. ఎస్కేప్ అయి తిరుగువాడు ఎక్స్పర్ట్ సుమతి అంట.
చాలా పదాలని, చాలా వాక్యాలని, మకుటాలని కూడా కొత్త కొత్త విశేషాలని మన ప్రధానోపాధ్యాయుల ద్వారా ఖచ్చితంగా నేర్చుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి విశ్వదాభిరామ వినురవేమలాగా ఆయన ఆదర్శాన్ని తీసుకుంటూ ఆ శతక ఆ ఆ శతకంలో ఒక ఐదు పద్యాన్ని అందిస్తాను నేను. ఉత్తరాంధ్ర పిడుగు తెలుగు గిడుగు అనే శీర్షిక.